ఈ మధ్య ఎక్కడ చూసినా సిద్ధం సిద్ధం అని బ్యానర్లు అయితే తెగ కట్టేస్తున్నారు.
వాస్తవం.
జనాలకేమో మేలు అయితే ఏమీ జరగలేదు. బ్యానర్లు అయితే అయితే చాలా కట్టేశారు కదా, దాని గురించి ఒక మాటల ద్వారా చెప్పండి, మీ మాటల ద్వారా.
సిద్ధం అంటే ఒకటే సిద్ధం. బస్ స్టాండ్లో బస్సులు లేకుండా పంటకాలు పడతాం, చెట్లు తలకాలు కోయటం, పరీక్షలు జరిగేటప్పుడు పిల్లలు వాయిదా వేయటం, స్కూళ్ళు మూపియటం, వీడి సిద్ధం. దానికి ఏంది మా కోరిక ఏంది అంటే వీడి ఇంటికి వెళ్తాం సిద్ధం. మా మా అభిప్రాయం మా అభిప్రాయం జగన్ అనే వాడు ఇంటికి వెళ్తాం సిద్ధం అయ్యాడు. కాకపోతే ఏంటంటే చెట్లు తలకాయలు కోసుకుంటున్నాడు. ఇప్పుడు దెందులూరు మీటింగ్ పెట్టాడు, పిల్లల ఫీజులు పరీక్షలు ఎందుకు వాయిదా వేయటం, బస్సులు లేకుండా ఎందుకు చేయటం, సామాన్యంగా మనం ఉండాలిగా, ఆ లెక్కలకు బస్సులు ఎందుకు చేశాడు? గవర్నమెంట్ ఉందనే సిద్ధమేగా. సజ్జల రామకృష్ణారెడ్డిని, ఆడు పెదరెడ్డిని, వీళ్ళు ఎవడైనా సరే అలా పోటీ చేస్తారా? చేరుగా. వీళ్ళు ఏంటంటే మేరుబానీగా పదవులు దెంగేవాళ్ళు. ఇవాళ నీ పార్టీల ముఖ్య నాయకులు రామకృష్ణారెడ్డి, బాలశౌరి, రఘురామరాజు, ఇంతమంది ఇంతమంది నీ పార్టీ ఈడు వెళ్తున్నారు. నిన్న కాక మన కృష్ణప్రసాద్ వీళ్ళంతా ఎందుకు వెళ్తున్నారు? నువ్వు మంచివాడు ఎందుకు వెళ్తారా? అసలు బస్సులు లేకుండా బస్ స్టాండ్లో జనం ఎంత ఇబ్బంది పడుతున్నారు? దేని సిద్ధం? పంటకాలు పుడతాం సిద్ధమా? దేని సిద్ధం? మేము అన్నిటి సిద్ధమే, కానీ నువ్వు ఇంటికి వెళ్తాను సిద్ధం. అది ఆయన కూడా చెప్పాడు మన మీడియాలో, అన్నిటి సిద్ధమైన అడుగు చెబుతా.
ఇప్పుడు సిద్ధం సిద్ధం అంటున్నారు, మీరైతే ఓటైతే గుద్దాం అంటున్నారు ఆయనకి, జగన్ గారికి ఓటైతే గుద్దాం అంటున్నారు.
ఎవరికి అసలు జీవితంలో ఉండదే కాదు. ఫ్యాన్ మూడు రకాలు అవడం తప్పితే మూడు ముక్కలు టీడీపీ జనసేన పొత్తులు గవర్నమెంట్ పాము ఖాయం. బీజేపీ ఉండొచ్చు, లాభాలు తీసేయి. ఆరు నెలల సామ్రాజ్యం ఇచ్చాడు ఇవాళ మీటింగ్లో, ఇవాళ పేపర్లో నూట డెబ్బై చేస్తాం.
ఈ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు ఒక గుడివాడకి వెళ్ళే రూట్ లోనే మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు చంద్రమండలాలో కూడా అన్ని గుంటలు అయితే ఉండవు. మరి ఈయన ఏంటో నెక్స్ట్ గెలుస్తాం అంటున్నారు కదా, దాని గురించి మాట్లాడండి. గుంటలు గుంటలు రోడ్లు ఉన్నాయి.
జగన్ అనేవాడు మళ్ళా గెలిస్తే ఉన్న రోడ్ల మీద ఒక అడుగు లోతు పెట్టి పొక్కులంతో సదరం చేస్తాడు. ఈ మెటీరియల్ తోలుకొని ఇంకో రోడ్లకు పోసుకుంటే అప్పుడు లెవెల్ అయితే రోడ్లు ఉండదు. ఇక ఒక అడుగు మందం పెడతాడు పొక్కులంతా, మన తాటలో పోతాడు, లోకల్ అమ్ముకుంటాడు మెటీరియల్ని. అప్పుడేమైతే గుంటలు ఉండవుగా, లెవెల్ అయింది. ఒక అర్ధ దేశం లోతు ఉండే అనుకో నీళ్ళు ఉంటాయి, గుంటలు మాత్రం ఉండవుగా, ఉంటే నీళ్ళే ఉంటాయి. ఆడి పాలసీ ఏంటంటే ఉన్న రోడ్లు మొత్తం ఒక అడుగు లోతు పెట్టి మనం బయట తోలుకొని అమ్ముకుందాం, తర్వాత లెవెల్ ఉంటుందిగా, ఇక అదే ఆడి పాలసీ. గుంటల గురించి గుంటలో మాపు చేయడం అంటే మెటీరియల్ తోలలేడు, ఉన్నదాన్ని తీసాడు అనుకో చిత్తూరు మాటగా ఇంతవరకు డాగుపడుద్ది, ఈడ తీస్తాం అయిపోద్దిగా, అదే ఆడి పాలసీ.
ప్రస్తుతం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా పార్టీ అభ్యర్థులే గెలుస్తారు అంటున్నారు కదా. ప్రస్తుతం ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తులో భాగంగా మనం ఎన్ని సీట్లు గెలవచ్చు? మన పార్టీ రెండు పార్టీలు వాళ్ళే వన్ సెవెంటీ ఫైవ్ గెలుస్తాం మేము.
మా ఊళ్ళో కొద్దిగా పెద్ద మైండ్ పనిచేయనాడు ఉన్నాడు. నూట డెబ్బై నూట ఎనభై వస్తాయన్నాడు, నూట ఎనభై డెబ్బై ఐదు ఆడ ఉంది, ఆడ ఎనభై వస్తాయి అంటున్నాడు. ఆడికి మనం ఏం చూద్దాం సమాధానం? ఎవరో ఉందో డెబ్బై ఐదు ఎనభై ఒకటి వస్తాడు అని మనం అడుగుతాం. ఏ మాది నూట ఎనభై అంటాడు. ఏంటంటే ఆడి మెంటాలిటీ అది, ఆడికి వదిలే దండం పెట్టుకోవాలి, అది దానికి ఆన్సర్.
బాబాయ్ ఇప్పుడు ఆయన ప్రతి దాంట్లో నేను ఫస్ట్ ఫస్ట్ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఫస్టే వద్దంటే ఫస్టే, ఎందుకంటే జేబులు దెంగతంలో ఫస్ట్, ఇసి దెంగతంలో ఫస్ట్, ముందు దెంగతంలో ఫస్ట్, అక్రమాల్లో ఫస్ట్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
రుషికొండ నాలుగు వందల అరవై కోట్లు అమ్మమ్మ ఒకటి సొమ్మ రుషికొండ మీద వీడి అమ్మమ్మ ఒకటి ఉండా ఎందుకు ఇచ్చాడా? అదే ఫస్ట్, అదే ముద్ర, అదే సిద్ధం, అదే సిద్ధం అయ్యా. ఇంకోటి చెప్పు, అడుగు చెబుతా. అడుగు, నువ్వు అడుగు, నేను చెప్పొద్దు, నా తప్పు. అడుగు.
ఈరోజు
పవన్ కళ్యాణ్ అనేవాడు నిజాయితీ పరుడు, సొంత డబ్బులు డ్యాన్స్ చేశాడు, ఇంకోటి చేశాడు. ఈ భారతదేశంలో డెబ్బై ఏళ్ళ చరిత్రలో నా కొడుకైనా చచ్చిపోయినాడు లక్ష రూపాయలు ఇచ్చిన మగాడు ఉన్నాడా? ఉన్నాడా? మీకు తెలిసి మీరు చెప్పండి. లేడుగా. ఒక కార్యకర్త చచ్చిపోతే ఐదు లక్షలు ఇస్తున్నాడు పార్టీ సభ్యత్వం ఉంటే. నిన్న కాక మొన్న అయోధ్యలో అయోధ్య యాభై కోట్లు పాటించాడు అయోధ్యకి, రాముడికి. ఆయన స్వభావం అది.
ఈరోజు ఎక్కడ చూసినా ఒక ఎమ్మెల్యే పదవి ఇవ్వాలంటే, ఒక మంత్రి పదవి ఇవ్వాలంటే వాడు ఏమన్నా క్వాలిఫికేషన్ ఏమన్నా ఉంటే బూతులు బూతులు తిడితే క్వాలిఫికేషన్. ఇప్పుడు జగన్ గవర్నమెంట్ లో అలా ఇస్తున్నారు అనమాట. దాని గురించి మీరేం మాట్లాడతారు?
పవన్ కళ్యాణ్ బాగా తిట్టినాడు, పదం ముందర ఉంటది. పవన్ కళ్యాణ్ని, వాళ్ళ తల్లిని, వాళ్ళ చెల్లిని, వాళ్ళ కుటుంబాన్ని తిట్టినాడు, బాగా పదం ఉంటుంది ముందర. తిట్టి తిట్టి నా కొడుకు అంతా అంబటి రాంబాబు పేరు కూడా అయిపోయారు. తిట్టాం తిట్టాం అయిపోయిందిరా, మన కార్డు పాత అయిపోయింది, మన పుచ్చుకోవట్లేదు. వీళ్ళందరూ తిట్టినాళ్ళే బాగా భవిష్యత్తులో. పవన్ కళ్యాణ్ చెప్పేది ఏంటి అంటే నిజాయితీగా ఎప్పుడైనా సరే మీకు ఇబ్బంది వస్తే నేను ఉన్నాను బాబు మీకు తోడుగా, ఎప్పుడైనా నాయకుడిగా రావాలి, మీకు న్యాయం చేస్తాననే మన పవన్ కళ్యాణ్ అన్నాడు. వీళ్ళంతా ఎదవలు.
ఇప్పుడండి జనసేన టీడీపీ గవర్నమెంట్ లో మీకేం కావాలి? జనసేన టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఎలాంటి పరిపాలన కావాలి?
మాకు తెలిసి ఈ జగన్ అనేవాడు రాష్ట్రంలో లేకుండా పోవడం మాకు మొదటి కోరిక.
టీడీపీ చేయవసరలా, జనసేన చేయవసరలా. అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే అంటే ఈ మూర్ఖుడు పోవాలి. ఆడు వంద ఎక్కాడు, నూట ఇరవై ఎక్కాడు, నూట యాభై ఎక్కుతా. నేను చెప్పాను మీటింగ్ నూట ఇరవై నాలుగు ఎక్కాను బట్టల్లో, నాకు రెండు ఎక్కమన్నాడు. నేను నూట యాభై నొక్కుతా, నాకు ఏమని పదవా? అప్పు తెచ్చి బట్టలు ఎక్కేవాడిది ఏముంది?
నేనే
అంబటి రాంబాబు అనేవాడు ఎమ్మెల్యే మినిస్టర్, ఆ డిప్పులు గెలిచాడు. ఆ డిప్పుల నుంచి ఆ డిప్పులు వదిలారు. ఆడికి అసలు ఎందుకని ఎమ్మెల్యే సీటు పకటీలా జగన్? వీడి మెటీరియల్ మంచిదేనా కాదేనా? మెటీరియల్ మంచిదైతే మిగతానే పని ఏముందని పవన్ కళ్యాణ్. అంబటి రాంబాబు అనేవాడు ఏమన్నాడు? మెటీరియల్ మంచిదైతే పవన్ కళ్యాణ్ పని ఏముంది, మెటీరియల్ మంచిది కాక అన్నాడు. ఈడి మెటీరియల్ మంచిదైతే జగన్ ఎందుకు ఈడి సీటు ఈడికి? ఈడి మెటీరియల్ మంచిది కాదన్నా జగన్ అయింది. వీడికి ఊళ్ళో సత్తిన పిల్లలు ఆడాళ్ళు చిప్పుడు తీసి అమలు పడుతున్నారు. తాడే పిల్లలు మగాళ్ళు వెళ్ళారు సీటు వద్దని. ఈడి మెటీరియల్ మంచిదే, ఎందుకని ఇట్లా సీటు జగన్?
ఇప్పుడైతే షర్మిల వాళ్ళ చెల్లి గారిని అయితే ఇష్టానుసారంగా అయితే తిడుతున్నారు. వైసీపీ ప్రభుత్వం నుంచి అయితే చాలా మంది అయితే వాళ్ళ సోషల్ మీడియా నుంచి అయితే చాలా మంది షర్మిల గారిని అయితే ఇష్టానుసారంగా తిడుతున్నారు. సొంత చెల్లెల్నే అలా తిట్టిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గురించి ఒక కొన్ని మాటలు.
నేను ఒక మాట చెబుతున్నాను, జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఒక ప్రణాళిక వెళ్తుంది. జగన్ దొంగ శరమల దొంగ అలాగే చేయాలి, అది అది మనకు అనవసరం. ఇద్దరు రాజాడు పుట్టినాళ్ళగా బిడ్డ మార్పు కాదుగా. ఒకప్పుడు శరమలు అంది రెండు వేల తొమ్మిదిలో ఏమంది, చిరంజీవి పార్టీ అమ్ముకున్నాడు, పవన్ కళ్యాణ్ కూడా ఆపెట్టాగా ఈయన కూడా అమ్ముకుంటాడని మాట్లాడింది ఆమె కూడా. ఆశీస్సు మాట్లాడి అవనైనా ఇవాళ జగన్ పెట్టాక ఈయన కూడా మరి ఏం పార్టీ ఎందుకు అమ్ముకుంది? ఈ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ ఎందుకు అమ్ముకుందండి? మరి జగన్ అమ్మ ఉండొచ్చు కదా. చిరంజీవిని ఏమంది, పార్టీ అమ్ముకున్నాడు అంది. ఆగితే లాగు, పార్టీ ఆకుండా ఉండదు. మీరు చిరంజీవి అనేవాడు పార్టీ అమ్ముకున్నాడు, ఆ ప్లేట్ పవన్ కళ్యాణ్ అంది. ఓకే, ఇప్పుడు జగన్ పెట్టాక శర్మిల మరి ఏం పార్టీ అమ్ముకుంది? వీళ్ళిద్దరు బడ్డీ మార్పా? ఇద్దరు రాజాలు పుట్టారు, అది మార్పా?
ఇద్దరు ఒకటే.
ఇద్దరు ఒకటే మరి ఎందుకు అమ్ముకుంది పెట్టు చెప్పమని ఆమెని? వాడు శరమల ఒకళ్ళే పెట్టాగా అన్నిటి దగ్గర మేము ఎటు తిరుగుతాం? శరమడ నాలుగేళ్ళ నుంచి ఏం చేసిందయ్యా? జగన్ చేసే అక్రమాలు శర్మలు తెలీదా? నాలుగేళ్ళ నుంచి పోలవరం ఇప్పుడు కావం వచ్చిందా? హోదా ఇప్పుడు కావం వచ్చిందా? వైజాగ్ ఇప్పుడు కావం వచ్చిందా? నువ్వు కాంగ్రెస్ పార్టీ చేరంగానే పతి వస్తాయా? చిరంజీవి ఏమిటా? రోడ్డు మొత్తం కాదు, ఉన్న వాస్తవాలు మాట్లాడుతున్నా. చిరంజీవి అమ్ముకున్నాడు, పవన్ కళ్యాణ్ అదే పెట్టింది శర్మిల రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో మాట్లాడింది శర్మిల. ఇవాళ జగన్ అమ్ముకున్నాడా, శర్మిల అమ్ముకుందా? ఎవరు?
రా- రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి కుటుంబం అప్పుల్లో పడి ఇల్లు తాకట్టు పెట్టిన రోజుల్లో చిరంజీవి కోటీశ్వరుడు, చిరంజీవి కోటీశ్వరుడు, వాళ్ళు ఉండతాను కుటుంబం. పవన్ కళ్యాణ్ పుల్లి అంటాడు, చిరంజీవి మనకిందులో కూడా ఉంటాడు, పవన్ కళ్యాణ్ అట్లా తడవడు.
దవిడి దిబిడే.
ఏ దబ్బడి దబ్బడి ఆడు పాలసీ. దానికోసం రూపాయి పెట్టకుండా ఇంతమంది వచ్చింది. పవన్ కళ్యాణ్ పేరు చెబితే వస్తారు జనం.
ఈరోజు చాలా ఇప్పుడు వైసీపీకి తేడాలు ఉండొచ్చు,
చిరంజీవి గారి పుత్రం చూసి కూడా సరిపోతుంది. రెండు వేల తొమ్మిదిలో ఏం మాట్లాడింది? పవన్ కళ్యాణ్ చిరంజీవి అమ్ముకున్నాడు, పవన్ కళ్యాణ్ ఆడబిడ్డే కాంది. ఇప్పుడు జగన్ బిడ్డ శ్రీమల్లా కాదా? నాకు ఒక మాట చెప్పండి మీరు. శ్రీమల బిడ్డ జగన్ ఒకటా కాదా చెప్పండి నాకు.
ఒకటే కదండి, ఒకటేగా.
ఒకటైనప్పుడు ఆడు వైసీపీ ఏంది, కాంగ్రెస్ ఏంది, ఈ ఆహారం ఏంది?
ఏమో నైట్ ఏమన్నా మాట్లాడుకున్నారేమో.
అన్నయ్య ఆడు శకటం మాట్లాడుకుంటారు, మన బొగులు మాట్లాడుకుంటాం. మన ఇవాళ మంగళగిరి ఆఫీసులో ఉన్నాం, రేపు ఇంటికి వెళ్తాం. వాళ్ళు రోజు మాట్లాడుకుంటే శకట్టు, అన్నయ్య నీ కేసులు నేను చేస్తారా, నీకెందుకు నువ్వు అట్లా ఉండరా బాబు, నేను కాంగ్రెస్ వెళ్ళాను, నేను వడ్డినేస్తాను చెప్పి ఆమె చెబుతున్నావా? చెప్పు, అడుగు చెబుతా, అడుగు నువ్వు అడుగు చెబుతా, దేని గురించి అని చెప్పు.
మీకు బాబాయ్ మీ వయసు ఎంత?
నా వయసు యాభై మూడు అమ్మా, నేను టాట తోలుకుంటాను, పరిగొట్టు మూడు ఉన్నాయి, ఎక్కువగా పరిగొట్టు కాసుకుంటా.
మన మనవాళ్ళు ఉన్నారా? మనవాళ్ళు ఉన్నారా? మనవాళ్ళు ఉన్నారా?
నాగా ఒక మనవడు మనవరాలు.
ఇప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్తే రాజధాని ఎక్కడనేది
అసలు వాళ్ళు ఇండియాలో ఈ పాపం బాధించలేక వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు.
అక్కడికి పంపించేసేసారా?
ఏ సెకండ్ దెబ్బ తట్టుకోలేక వెళ్ళిపోయారు వాళ్ళు. ఏడంతా చెట్లు నరికేవాళ్ళు బ్యాచ్గా, వాళ్ళు చెట్లు పూజించగలిగారు, చెట్లు పెంచగలిగారు వాళ్ళు.
అంటే ప్రస్తుతానికి మనకి రాజధాని లేదు కాబట్టి అక్కడికి పంపించేశారు.
వీళ్ళు చెట్లు నరికేవాళ్ళుగా. చెట్లు నరికే దాంట్లో మనకు వద్దమ్మా, చెట్లు పెంచగలగలమని పంపించా. ఇంకా
మొన్న సంక్రాంతి రోజు అంబటి రాంబాబు గారు స్టెప్లు వేశారు కదా, పవన్ కళ్యాణ్ గారి పాట మీద స్టెప్లు వేశారు, దాని గురించి.
అంబటి రాంబాబు అనేవాడు ఈ దెబ్బ రాష్ట్రంలో ఏడైనా ఏ డాన్స్ చేసుకుంటే ఆ డాన్స్ బట్టి బుక్ చేస్తాం. ఎందుకంటే డాన్స్ బాగా వేస్తున్నాడుగా, ఆ డాన్స్ బట్టి బుక్ చేసి ఒక ఐదేళ్ళు ఎక్కువ తక్కువ ఆయనే బుక్ చేస్తాం.
మచిలీపట్నం ఎమ్మెల్యే ఉన్నాడు కదా పేర్ని నాని, ఈ మధ్య బస్సు కండక్టర్ బస్సు డ్రైవర్లుగా పోతున్నాడు కదా, దాని గురించి మాట్లాడతారా?
ఒక మాట తిన్ను, పేరు అనేవాడు ఇప్పుడు వాళ్ళ కొడుకు సీట్ ఇచ్చాడు, ఆడు సైలెంట్ అయిపోయాడు. ఆడు ఒక ఎదవ, అసలు ఆ కాపుల్లో లెక్కేసుకోవట్లేదు యథార్థంగా. పేరు నానేవాడు కాపులు లెక్కేసుకోవట్లేదు మేము, ఆడు ఎదవ. కాకపోతే ఒక మాట చెప్తుంది, అంబటి రాంబాబు అనేవాడు సంతకం పెడితే ఐదు లక్షలు వచ్చినాయి ఒక కుర్రాడికి, చచ్చిపోతే నాకు రెండున్నర ఇస్తే ఇస్తాను వీడు.
అట్ట కాదే అంటే మొత్తం క్యాన్సిల్ చేశాడు.
గుడివాడ నాని, ఇదే కొడాలి నాని గురించి ఏమైనా మాట్లాడతారా? కొడాలి నాని గారు ఎలా చేస్తున్నారు వాళ్ళ?
కొడాలి నాని వాడు బాలకృష్ణ హరికృష్ణకి జూనియర్ రామారావుకి టీ మోసిన నా కొడుకాడు.
సీటు ఇచ్చినంత మాత్రం ఆయన కట్టుకొని ఉంటారా ఏంటి?
ఏ కొడాలి నాని వాడు బాలక హరికృష్ణకి జూనియర్ రామారావుకి టీలు పోసిన నా కొడుకు కొడాలి నానేవాడు. ఈడు గడ్డం పెంచుకొని ఆ ఇష్టం వచ్చిన మాటలు సరిపోద్ది. ఆడు పప్పుగాడు అంటాడు, ఇటు చంద్రబాబు గారు ఫోర్ ట్వంటీ గాడు అంటాడు.
రాము గారు
ఈడు బతుకు రేపు పొద్దున గెలిచి ఇంతవరకు ఇప్పుడు ఆరో టిప్పు వచ్చింది, ఆడు సీటు కన్ఫర్మ్ కాదు.
ఇంతవరకు పడి ఇప్పుడు గెలవక ముందలే
వీడు మంచి నాయకుడు అయితే ఇప్పుడు రావాలిగా.
గెలవక ముందలే ఆయన
మెటీరియల్ మంచిదైతే మెత్తననే పని ఉంది.
ఒక
ఏదో మెటీరియల్ మంచిదైతే జగన్ ఆపేది.
అవును.
ఇప్పుడు దేనికి సిద్ధమండి? యుద్ధానికి సిద్ధం కాదు కదా.
ఇప్పుడు బాలశౌరి గారు ఎంపీ, మచిలీపట్నం ఎంపీ గారు జాయిన్ అవుతున్నారు జనసేన పార్టీలో, దాని గురించి మీరు స్పందించండి.
ఎలక్షన్ సిద్ధం
బాలశౌరి గారు చాలా ఉన్నతమైన నాయకుడు, రాజశేఖర గారు ముఖ్యుడు.
ఒక సిలువు
బాలశౌరి గారు ఇంటూ రాజశేఖర గారు రెండు రోజులు ఉండకుండా వచ్చేవాడు గారు ఢిల్లీ నుంచి.
అంటే దళితులు
చాలా ఉన్నత మనిషి. మొదటి నుంచి రాజశేఖర గారు శిష్యుడు.
ఎందుకు సిద్ధమేంటి?
కానీ మన రేవంత్ రెడ్డికి పంకజులకి బాలశౌరి గారు శ్రీకృష్ణదేవ్ గారు ఒక పది మందిని తీసుకుని వెళ్ళారని చెప్పి జగన్ కచ్చి కట్టి ఆమె పిలిచి తిట్టాడు.
ఏదో క్యాప్
నీకే డబ్బులు తెంగేవాడితే తిడితే పడతాడు కానీ డబ్బులు పెట్టేవాడు పట్టడుగా పట్టగా కాదు. ఫంక్షన్ పిలిచాడు, ఒక ఎంపీగా వెళ్ళామన్నారు. కాదు నీకు మచిలీపట్నం లేదు, నువ్వు ఇంకోసాట అమ్మరాయని మచిలీపట్నం, శ్రీకృష్ణరావు గుంటూరు అని జగన్ మార్చాడు.
దేనికి సిద్ధం ఇది? సిద్ధానికి సిద్ధానికి ఏం లేదు, ఏదో క్యాప్షన్ పెట్టుకున్నారు.
అవన్నీ కాదు మనం పక్కన దింగి బాలశౌరి గారు పరంగా కలిచాడు.
సినిమా మాట్లాడాడు చంద్రముఖి సినిమా ఈయన ఇంకా సినిమా ఎందుకని పవన్ కళ్యాణ్ గురించి సిద్ధం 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 ఉన్నాయి పార్టీలు
ఆయన భావజాలు నచ్చినాయి. రాష్ట్రం కోసం, వైజాగ్ ఉక్కు కోసం, పోలవరం కోసం ఆయన చెప్పిన మాటలు నచ్చి బాలశౌరి గారు ఎవరిని విమర్శించకుండా ఇవాళ నాకు ఆ పార్టీ నచ్చలేదు అనుకున్న పని చేయలేదు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు నచ్చినాయి కాబట్టి నేను ఆ పార్టీలో చేరనని చెప్పి ఆయన సదా చెప్పిన మాట.
దేశంలో రాష్ట్రాన్ని కాపాడడానికి.